ఇందాక పిల్లలు వచ్చి చెప్తున్నారు, అన్న ఈ చుట్టుపక్కల బ్రన్హామును ఆరాధించే వాళ్ళు ఎక్కువైపోయారని. నేను నిజంగా షాక్ అయ్యాను. రోజు రోజుకి అబద్ధ బోధ పెరిగిపోతుంది. బ్రన్హామును ఆరాధించడం ఏంటి అంటే, అదే బ్రన్హామే రెండో రాకడలో వచ్చిన క్రీస్తట కదన్నా, ప్రకటన గ్రంథంలో రాయబడింది ఆయన గురించినట్టు కదా, ఆల్రెడీ రెండో రాకడ అయిపోయిందట కదా, మనం ఇప్పుడు బ్రన్హామ్నే ఆరాధించాలట కదా, బ్రన్హాం మహాప్రవక్తట కదా, ఈ చుట్టుపక్కల చాలామంది ఆ బ్రన్హామును పట్టుకు వేలాడుతున్నారన్న, ఈ పరిసర ప్రాంతాల్లో చాలా సంఘాలు వెలిశాయి అని చెప్తే యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు గుర్తొచ్చాయి. నేను వెళ్ళిపోయిన తర్వాత అనేకులైన అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం ఏం చేస్తారు? మోసపుచ్చుతారు అన్నాడు. ఈరోజు చాలామంది ఆ మోసంలో బ్రతుకుతున్నారు, ఆ మాయలో బ్రతుకుతున్నారు.
విజయ్ ప్రసాద్, నీకు అసలు నిజ ప్రవక్తకి అబద్ధ ప్రవక్తకి తేడా తెలుసా? అసలు పూర్తిగా విషయం తెలుసుకోకుండా నీకు నచ్చినట్టుగా నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దు. ఎందుకంటే ఎవరి గురించైనా మాట్లాడే ముందు పూర్తిగా తెలుసుకొని ఇది ఎంతవరకు సరి అనేది తెలుసుకొని మాట్లాడవలసిన బాధ్యత నీకెంతైనా ఉంది. అలా కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది అది సరైనటువంటి విధానం కాదు. అబద్ధముగా నువ్వు మాట్లాడడం అనేది సరైన విషయం కాదు. బ్రన్హాం గారిని ఎవరూ ఆరాధించడం లేదు. బ్రన్హాం బోధించే బోధను బైబిల్ గ్రంథం ప్రకారం సరిచూసుకొని ఇది సరియా కాదని తేల్చుకొని ఈ బోధ వాక్యానికి ఈ కాలానికి సరిపోయిందని తెలుసుకొని దాన్ని మేము ఫాలో అవుతున్నాం. ఆయన భూమి కాలక ముందు వచ్చే ప్రవక్తని నమ్ముతున్నాం. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం ఐదారు వచనాలని ఉన్నది ఆయనేనని మేము నమ్ముతున్నాం. ప్రకటన గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంలో ఉన్నది ఆయనేనని మేము నమ్ముతున్నాం. నీకు అసలు అబద్ధ ప్రవక్త గురించి నిజ ప్రవక్త గురించి కనీసం తేడా కూడా తెలియదు.
నిజం, ఆ మోసంలో ఆ మాయలో బ్రతుకుతున్నారు. ఒక పోస్టర్ చూశాను నేను, మీరు స్క్రీన్ మీద చూడండి. క్రిస్మస్ ఎప్పుడట వాళ్ళ దృష్టిలో, మీరు స్క్రీన్ మీద చూడండి ఒకసారి. ఏప్రిల్ ఆరు నిజమైన క్రిస్మస్ అట.
బ్రన్హాం బోధను అంగీకరిస్తున్నాం అనుకున్న కొందరు ఆయనే క్రీస్తుని అబద్ధ ప్రచారం చేయడం మొదలుపెట్టారు. కానీ నిజముగా బ్రన్హాం చివరికాల ప్రవక్తని నమ్మేవారు ఆయనను క్రీస్తు అని ఎన్నడూ చెప్పరు. ఆయన ఒక ప్రవక్త మాత్రమే అని నమ్ముతారు.
ఎప్పుడైనా ముందు నువ్వు మా ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు అన్నీ తెలుసుకొని మాట్లాడు. నీ గురించి నేను చెప్పనా? నీ తల్లి సంఘం రోమన్ క్యాథలిక్, నువ్వు దాని పిల్లవి. దానిని నిన్ను కలిపి దేవుడు చంపుతాను అంటున్నాడు, ప్రకటన గ్రంథంలో రాయబడింది. అది నువ్వు ముందు పరిశీలించి నువ్వెక్కడున్నావో తెలుసుకొని నీ యొక్క తండ్రి కుమార పరిశుద్ధాత్మను విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకొని పరిశుద్ధాత్మను పొంది చివరి కాలంలో వాక్యం అసలు ఎక్కడుంది, ఎలా ఉంది, ఎవ దేవుడు ఎక్కడున్నాడు, ఏదా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఆయన ప్రవక్తల ద్వారా మాట్లాడుతానని సెలవిచ్చాడు. దాన్ని బట్టి ఆయన ఎక్కడ మాట్లాడుతున్నాడు అని దాని గురించి నువ్వు ముందు చూసుకో. అలా కాకున్నట్లయితే నిన్ను రోమన్ క్యాథలిక్ అయిన నీ తల్లిని నిశ్చయముగా దేవుడు చంపుతాడు.